అడ్డదారిలో ఎగ్జామ్ పాస్ కావాలనుకున్న లోహిత, శ్రియలు ఎగ్జామ్ పేపర్ను దొంగతనం చేస్తారు. అయితే ఆ విషయం బయటపడకుండా ఉండడం కోసం కన్నింగ్ ప్లాన్ వేసింది లోహిత. ఆ నేరాన్ని కాలేజ్ టాపర్ అయిన కీర్తిపైకి నెట్టేసింది. అయితే సీన్లోకి మధు ఎంట్రీ కావడంతో నేటి ఎపిసోడ్ ఉత్కంఠగా మారింది. మెల్లగా మధు గాలి మ్యాడీ వైపు గట్టిగానే వీస్తుంది. ఇక మ్యాడీ కూడా మధు అనేసరికి 3 అడుగుల దూరం కాదు కదా, 3 అంగుళాల దూరం కూడా పెట్టలేకపోతున్నాడు. నేటి ఎపిసోడ్లో కాగితం కెమెరా పట్టుకుని మ్యాడీకి ఫోటోలు తీస్తూ ఉంటుంది మధు. ఆమె ఫోటోలు తీస్తూ ఉంటే మ్యాడీ ఫోజులిస్తూ ఉంటాడు. ఫోజ్ చేంజ్ అంటూ బుర్ర పాడు అనేట్టు చేస్తూ ఉంటుంది మధు. ఇక మ్యాడీ పులకరించిపోతూ, నీ దగ్గర కాగితంతో కెమెరా చేసే ఈ టాలెంట్ కూడా ఉందా అని అడుగుతాడు. ఒక్క కెమెరా ఏంటి, ఏం కావాలంటే అది చేస్తాను అని అంటుంది మధు. ఇక ఆ కాగితం కెమెరా పట్టుకుని కాలేజీ మొత్తం చక్కర్లు కొడుతూ ఉంటుంది. ఇంతలో లోహిత ఎదురుపడుతుంది. ఆమెను చూసి ఏంటి లోహి అంత టెన్షన్ పడుతుంది అని గమనిస్తూ ఉంటుంది. ఇంతలో లోహిత ఓ స్టూడెంట్ దగ్గరికెళ్లి ఆమెను మాటల్లో పెట్టి ఆమె వాచ్ కొట్టేయడాన్ని చూస్తుంది మధు. ఇదేంటి కీర్తి వాచ్ను కొట్టేసింది అని వెంటపడుతుంది మధు. అయితే లోహిత ఆ వాచ్ను తీసుకుని ఎగ్జామ్ పేపర్స్ ఉన్న గదిలోకి వెళుతుంది. అప్పటికి శ్రేయ కూడా అక్కడే ఉంటుంది. లోహిని చూసి కంగారు పడిన శ్రేయ, వచ్చేసావా, మనపై ఎవరికైనా డౌట్ వచ్చిందా అని అడుగుతుంది. చెప్పాను కదా మనపై ఎవ్వరికీ డౌట్ రాదని, వచ్చినా కూడా నేను చూసుకుంటాను కదా అని అంటుంది లోహిత. ఏమో లోహి, నాకు చాలా భయంగా ఉంది. ఈ విషయం మా మామయ్యకి తెలిస్తే కొంపలు అంటుకుంటాయి, నా పీక పిసికి చంపేస్తారు అనంటుంది. ఏం కాదు, నేను చూసుకుంటాను కదా అనంటుంది లోహిత. మ్యాడీ లేనప్పుడు అతని గదిలోకెళుతుంది శ్రియా తల్లి వసంత. ఆ గది మొత్తం chinni ఫోటోలతో ఉండడంతో I love you అని రాసి ఉండడం చూసి రగిలిపోయిన వసంత నాగవల్లిని పిలుస్తుంది. ఇద్దరూ కలిసి వాటిని చూసి షాక్ అవుతారు. ఏంటొదినా ఇది, ఇంతకాలం మ్యాడీ ఎవర్నీ ఈ గదిలోకి రానిపోవడానికి కారణం ఇదా? వాడు chinni ఫోటోలను గదిలో అతికించుకోవడమేంటి? వాడు చిన్నీని ఇంతలా ప్రేమిస్తుంటే మా శ్రేయనిచ్చి పెళ్లి చేస్తామంటే వాడి మనసు మార్చుతారులే అనుకున్నాను. కాని ఇది చూశాక అది అసాధ్యమని తేలిపోయింది. వాడేం టైంపాస్ కోసం చిన్నీని ప్రేమించడం లేదు, చిన్నీతో కలిసి జీవిస్తున్నాడు. ఇలా అయితే నా కూతురి జీవితం ఏమైపోవాలి? మ్యాడీ దక్కడని తెలిస్తే నా కూతురు ప్రాణాలతో ఉండదు. అప్పుడు నేను కూడా ప్రాణాలతో ఉండను. వాడు చిన్నీని ప్రేమిస్తున్నాడని తెలిసి కూడా మా ప్రాణాలతో ఎందుకు ఆడుకుంటున్నారు అని గగ్గోలు పెడుతుంది. దాంతో నాగవల్లి, వసంత నువ్వు కంగారు పడకు, వాడేదో చిన్నపిల్లాడు, ప్రేమ దోమ అంటే అలా వదిలేస్తామా? వాడికి నచ్చజెప్పి నీ కూతురు మెడలో 3 ముళ్ళు వేయిస్తా అనంటుంది. అయితే దాంతో వసంత నాకు నమ్మకం లేదు వదినా అనడంతో ఆమెను చేయి పట్టుకుని లాక్కొచ్చి దేవుడి ముందు హారతి వెలిగించి మరీ ప్రమాణం చేస్తుంది. ఏది ఏమైనా సరే నీ కూతురే ఈ ఇంటి కోడలు.
ఇది ఆ దేవుడి సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నాను అంటూ దీపం ఆర్పేస్తుంది నాగవల్లి. దాంతో Vasantha thank you so much అని ఆమెను గుండెలకు హత్తుకుంటుంది. ఇటు ఎగ్జామ్ పేపర్స్ కొట్టేసిన శ్రియా, లోహితలు ఆ నేరాన్ని కీర్తిపైకి నెట్టేయాలని చూస్తారు. అందులో భాగంగా ఆ రూంలో లోహిత కీర్తి వాచ్ను అక్కడ పడేస్తుంది. అది వాళ్లకి దొరకడంతో ఇది ఆ క్వశ్చన్ పేపర్ దొంగతనం చేసిన స్టూడెంట్ది అయి ఉంటుందని అంటాడు ప్రిన్సిపల్. ఇంతలో లోహిత ఆ వాచ్ కీర్తిది సార్ అని అంటుంది. దాంతో ఈ వాచ్ ఆమెదే అయితే ఖచ్చితంగా ఆమె పేపర్ని లీక్ చేసుంటుంది, వెళ్లి ఆమెను తీసుకునిరా అంటాడు ప్రిన్సిపల్. దాంతో లోహిత కీర్తి కోసం వెళుతూ ఉండగా శ్రియ వచ్చి, ఇది నీ పనేనా? మనం బయటపడ్డం కోసం కీర్తిని బుక్ చేశావా అని అడుగుతుంది. చచా, నేనెందుకలా చేస్తాను? మనలాగే ఆమె కూడా పేపర్స్ని ఫోటో తీసుకుని వెళ్ళిందేమో, అప్పుడు తన వాచ్ పడిపోయిందేమో, మన పేరు బయటికి రాలేదు కదా అని అబద్ధం చెప్తుంది లోహిత. నేనిదంతా చేస్తున్నది నీకోసం కాదే, నీ అన్న కోసం అని అనుకుంటుంది లోహిత. ఏమీ ఎరగనట్టుగా కీర్తి దగ్గరికెళ్లి నిన్ను ప్రిన్సిపల్ పిలుస్తున్నారు అని చెప్తుంది లోహిత. కీర్తిని దగ్గరుండి ప్రిన్సిపల్ దగ్గరికి తీసుకొస్తుంది. ఎందుకు సార్ పిలిచారు అని కీర్తి అడగడంతో ఈ వాచ్ నీదేనా అని అంటారు ప్రిన్సిపల్. అవును సార్, నాదే. మీ దగ్గరికి ఎలా వచ్చింది సార్ అని అడుగుతుంది కీర్తి. ఎలా వచ్చిందా? నువ్వు క్వశ్చన్ పేపర్ని దొంగతనం చేయడానికి వచ్చినప్పుడు అక్కడ పడిపోయింది అని అంటాడు ప్రిన్సిపల్. ఆ మాటతో షాక్ అయిన కీర్తి, నేను క్వశ్చన్ పేపర్ దొంగతనం చేయడం ఏంటి సార్ అని అంటుంది. నోర్ముయ్, ఎంత ధైర్యం నీకు! ఒక ఆడపిల్ల వయ్యుండి అర్ధరాత్రి నా గదికొచ్చి క్వశ్చన్ పేపర్ తీసుకువెళతావా? ప్రతి సంవత్సరం ఇలాగే చేసి కాలేజ్ టాపర్ అయ్యావా అనంటాడు ప్రిన్సిపల్. దాంతో కీర్తి, లేదు సార్, నేను ఇలాంటి తప్పుడు పని చేయను. కష్టపడి చదువుకుని నేను టాపర్నయ్యాను సార్. నేను ఆ క్వశ్చన్ పేపర్ని దొంగతనం చేయలేదు, దయచేసి నన్ను నమ్మండి సార్ అని కన్నీళ్లు పెట్టుకుంటుంది కీర్తి. అయితే కనికరించని ప్రిన్సిపల్ కీర్తిని డిబార్ చేస్తూ అక్కడ సంతకాలు పెట్టేస్తాడు. నా ఫ్యామిలీ మొత్తం నాపైనే ఆధారపడింది సార్. క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాను సార్. నన్ను డిబార్ చేస్తే నా ఫ్యామిలీ మొత్తం రోడ్డున పడుతుంది సార్ అంటూ ప్రిన్సిపల్ కాళ్లపై పడుతుంది కీర్తి. ఇంతలో మన హీరోయిన్ ఎంట్రీ ఇస్తుంది. మరి ఆమె ఏం చేసి కీర్తిని కాపాడిందో రేపటి ఎపిసోడ్లో చూద్దాం.